మిత్రులారా, చమకంలోని చివరైనటువంటి ఏకాదశ అనువాకము ఇలా సాగుతూ ఉంటుంది. అది కూడా విన్ విందాం. ఏకాచ మే తిస్రశ్చ మే పంచ చ మే సప్త చ మే నవ చ మ ఏకాదశ చ మే త్రయోదశ చ మే పంచదశ చ మే సప్తదశ చ మే నవదశ చ మ ఏక విగుంశతిశ్చ మే త్రయో విగుంశతిశ్చ మే పంచ విగుంశతిశ్చ మే సప్త విగుంశతిశ్చ మే నవ విగుంశతిశ్చ మ ఏకత్రిగుంశచ్చ మే త్రయస్త్రిగుంశచ్చ మే చతస్రశ్చ మేష్టౌ చ మే ద్వాదశ చ మే షోడశ చ మే విగుంశతిశ్చ మే చతుర్విగుంశతిశ్చ మేష్టావిగుంశతిశ్చ మే ద్వాత్రిగుంశచ్చ మే షట్త్రిగుంశచ్చ మే చత్వారిగుంశచ్చ మే చతుశ్చత్వారిగుంశచ్చ మేష్ఠా చత్వారిగుంశచ్చ మే. దీని అర్థం ఏంటంటే, దేవతలకు ఇష్టమైన బేసి సంఖ్యలకు ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదమూడు, పదిహేను, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై మూడు భూమిపై నివసించే జీవులకు ఇష్టమైన సరిసంఖ్యలైన నాలుగు, ఎనిమిది, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ముప్పై రెండు, ముప్పై ఆరు, నలభై, నలభై నాలుగు, నలభై ఎనిమిది నాకు లభించుగాక. ఇది అనువాకం ఇలాగనే కొనసాగుతుంటుంది. వాజశ్చ ప్రసవశ్చ పిజశ్చ క్రతుశ్చ సువశ్చ మూర్ధా చ వ్యష్నియశ్చాంత్యాయనశ్చాంత్యశ్చ భౌవనశ్చ భువనాశ్చాధిపతిశ్చ. అంటే నాకు ఆహారము, పంటలు పుష్కలముగా లభించుగాక. నేను రోజు యజ్ఞ యాగాది కర్మలను నిర్వర్తింతునుగాక. సూర్యుడు, ఆకాశము, భూమి, భూమిని పాలించు చక్రవర్తి నాకు ఎల్లప్పుడూ క్షేమమును కలిగించుగాక అని దీని అర్థం. ఇది ఇలాగనే చివరి భాగం కొనసాగుతూ ఉంటుంది. ఓం ఇడాదేవహూర్మనుర్యజ్ఞని బృహస్పతి రుగ్ధా మదాని శగం శిషద్విశ్వే దేవా సూక్తవాచ పృథివి మాతర్మా మాహి గుంసీర్మధుమనిష్యే మధుజనిష్యే మధువక్ష్యామి మధువదిష్యామి మధుమతీం దేవేభ్యో వాచముద్యాసగం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యస్తం మా దేవ అవంతు శోభాయై పితరోనుమదంతు.
ఓం శాంతి శాంతి శాంతి. ఇడాదేవతలను ఆహ్వానించగా, మనువు యజ్ఞమును నిర్వర్తించగా, బృహస్పతి అందరికీ ఆనందము కలిగించు వేదమంత్రములను పఠించుగాక. భూమాత నన్ను కాపాడుగాక. నేను సదాలోచనలు కలిగి అందరికీ ప్రీతి కలిగించు సత్కార్యములను చేయుదునుగాక. భగవంతునికి మధురమైన పదార్థములను సమర్పింతునుగాక. మృదువైన మధురమైన మాటలను పలుకుదునుగాక. దేవతలు నన్ను సమర్పించిన మధుర పదార్థములతో ప్రీతి పొంది నా వాక్కు పరిశుద్ధముగా మధురముగా ఉండునట్లు అనుగ్రహింతురుగాక. పితృదేవతలు వాటిని ఆమోదింతురుగాక. ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక శాంతి నాకు లభించుగాక అని చమకంలో దీని ప్రతిపదార్థం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవీం గాయత్రీం నమోస్తుతే. విసర్గబిందు మాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాని చాతిరిక్తాని క్షమస్వ స క్షమస్వ సర్వేశ్వర క్షమస్వ నారాయణ క్షమస్వ క్షమస్వం క్షమస్వోహం. ఓం శాంతి శాంతి శాంతి.